గౌడ్ సంఘం జిల్లా ఉపాధ్యక్షుడిని, మండల బీసీసీఎల్ అధ్యక్షుడిని. ఈరోజు మన గౌరవనీయులైన డాక్టర్ సునీల్ కుమార్ సార్ గారు మీరు తప్పనిసరిగా ఇక్కడికి రావాలని చెప్పి ఒక కాల్ చేసినాడు. తప్పనిసరిగా ఇక్కడికి వచ్చే ఇక్కడ ఉన్న పేషెంట్స్ అందరికీ కూడా ఏదన్నా అవసరమైనా కూడా మా సహాయ సహకారాలు అందిస్తానని మన సునీల్ సార్ గారికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మక చేపట్టిన కార్యక్రమం స్వస్థ నారి స్వస్తిక్ పరివార్ అంటే మన యొక్క ఇల్లాలో చిన్న రిక్వెస్ట్ అండి. మన మండల యువత ప్రధాన కార్యదర్శి మన మురళీ గౌడ్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఇక్కడ ఈరోజు మన గృహిణులు, మహిళలు తప్పనిసరిగా ఆరోగ్యవంతంగా ఉండాలంటే మన కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ అమూల్యమైన పథకాన్ని ప్రతి ఒక్కరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి దాన్ని విజయవంతంగా నిర్వహించి అందరికీ కూడా కోఆర్డినేషన్ చేస్తూ మన సునీల్ సార్ గారు ఇక్కడికి ప్రతి ఒక్క స్పెషలిస్ట్ డాక్టర్స్ని పిలవనంపించడం ఇది మన అందరం చేసుకున్న అదృష్టం. ఎందుకంటే గతంలో చూసాం, ఇందుకూరుపేట హాస్పిటల్ ఎక్కడ కూడా సౌకర్యాలు లేని పరిస్థితి. ఈరోజు మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఈ పెట్టిన ప్రతిష్టమైన స్వస్తి నారి స్వస్తి పరివార్ ఈ కార్యక్రమం ఈరోజు దిగ్విజయంగా జిల్లా హెడ్ క్వార్టర్లో స్టేట్ మొత్తం మీద కూడా ప్రతి ఒక్క మండల కార్యక్రమాలు నిర్వర్తించడం జరుగుతుంది. ఈరోజు మనకి ఇక్కడ డాక్టర్స్ అందరూ అందుబాటులో ఉన్నారు. కానీ ఆర్థోపెడిక్, గైనకాలజిస్ట్, స్కిన్.